Hi friends, welcome to SNS tips. Today's recipe kobbari halwa. ఈ కొబ్బరి హల్వాను నైవేద్యానికైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోని హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. video నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ హల్వా ఇలా చేస్తే ఎవరైనా ఇష్టంగా తింటారు. ముందుగా మనం కొబ్బరి ముక్కలను తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. లేదా మీరు కొబ్బరి ముక్కలని తురుముకొని కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ పట్టిన కొబ్బరిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా ఒక బౌలు కొబ్బరి తురుము అయింది కాబట్టి దీన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అదే బౌల్లోకి మనం హాఫ్ కప్పు వరకు బెల్లం పొడిని వేసుకోవాలి. ఏ కప్పుతోనైతే మనం కొబ్బరి తురుమును తీసుకుంటామో అదే కప్పులో హాఫ్ కప్పు వరకు బెల్లం పొడిని కానీ బెల్లాన్ని కానీ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న బెల్లం పొడిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మధ్యలో ఒకసారి మూత ఓపెన్ చేసుకొని వాటర్ని కానీ లేదా మిల్క్ని కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి కొంచెం మెత్తగా అవ్వదు కాబట్టి ఇందులో మిల్క్ను యాడ్ చేస్తున్నాము. ఈ విధంగా video లో చూపిస్తున్నట్టుగా మెత్తని కన్సిస్టెన్సీ వస్తే హల్వా అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకొని అందులో 2 నుంచి 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని కరిగిన తర్వాత జీడిపప్పు పలుకులను వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ప్లేట్లోకి వేసుకోవాలి. కావాలనుకుంటే బాదం కిస్మిస్లను కూడా ఫ్రై చేసి తీసుకోవచ్చు. ఈ విధంగా కొబ్బరి ముక్కలను కూడా నెయ్యిలో వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోకి మరొక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని కరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టిన కొబ్బరి పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా 10 నుంచి 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోగా 4 ఇలాచీలను 2 స్పూన్ల షుగర్ని మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. video లో చూపిస్తున్నట్టుగా మెత్తని పౌడర్ లాగా చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మరొక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత video లో చూపిస్తున్నట్టుగా కొబ్బరి హల్వా అనేది దగ్గర పడడం స్టార్ట్ అయింది కదా. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి మనము ఇలాచీ పౌడర్ని అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. video లో చూపిస్తున్నట్టుగా హల్వా అనేది మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉంటే మనం చేసిన హల్వా అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఈ విధంగా చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా కొబ్బరి హల్వా రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు ఈజీగా హెల్దీగా ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఈ కొబ్బరి హల్వా video మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.